తిరుమల లడ్డు తయారు చేశారంటూ చంద్రబాబు నోటుకొచ్చినట్టు ఆరోపణలు చేశారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు నగరంలోని మాగుండ లేఅవుట్ ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత పూజ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ సిపి నాయకులు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు అసత్య ప్రచారంతో హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు ఎవరైనా మసక కలిగించాలనేటువంటి ఆలోచన చేస్తే వాళ్ళందరినీ తిప్పుకుంటూ నిరోధించుకునేటువంటి శక్తిని ప్రసాదించండి అని చెప్పి చెప్పని ఈ రోజు స్వామిని వేడుకోవడం జరిగింది ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఒక రోజు చెప్పినటువంటి మాట ఒకరోజు చెప్పకుండా రకరకాలుగా భక్తులన్న ఆందోళన గురి చేస్తూ చివరికి చంద్రబాబు నాయుడు ఎంత నీచమైనటువంటి రాజకీయాలకు పాల్పడుతున్నాడు అంటే దురదృష్టకరంగా దౌర్భాగ్యంగా ఒక పక్క సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారే ఏదైతే కల్తీ జరిగిందో కల్తీ జరిగినటువంటి వాటిని తిప్పి పంపించేశాం కల్తీ కూడా వనస్పతి డాల్డా లాంటివి జరిగినవి అని చెప్పి చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు దానికి భిన్నంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయనే ఏదో మాట్లాడినట్టుగా మాట్లాడడం ప్రతి దగ్గర కుట్రకోణం దాగుంది ఎందుకు కుట్రకోణం అంటున్నాము అంటే సాధారణంగా పరిశీలించాము ఎప్పుడు ప్రారంభమైంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వచ్చినటువంటి నేతి ట్యాంకర్లు వచ్చాయి వాటిల్లో నాలుగు బాగున్నాయి బాగున్నాయి కాబట్టి వాటిని పాస్ చేశాము తరలించాము అని చెప్పి చెప్పి ఈవో గారు చెప్తున్నారు నాలుగు బాగలేవు వాటిని రిజెక్ట్ చేశాము అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు మాత్రం తరలించినటువంటి వాటిల్లో కూడా పాస్ కాలేదని చెప్పి మాట్లాడి భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నాడు కాబట్టి ఈ రోజు స్వామివారి ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావించేటువంటి ఆ ప్రసాదాన్ని ఈరోజు దాని మీద కూడా విమర్శలు గుప్పిస్తూ చంద్రబాబు నాయుడు వీచి రాజకీయాలకు పాల్గొనడం దీనిలో ప్రతి విషయంలో కూడా కుట్రకోణం దాగుంది ఎందుకనంటే ఏదైనా ఒక ట్యాంక్ రిసెప్ట్ అయితే దాంట్లో శాంపిల్స్ ఏమున్నాయని అనుకుంటే మైసూర్ లో ఉన్నటువంటి సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ అండ్ రీసెర్చ్ సెంటర్ పంపించాల్సినటువంటి అవసరం ఉంది మైసూర్ లో ఉన్నటువంటి సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ అండ్ రీసెర్చ్ సెంటర్ కి అనేక సంవత్సరాలుగా పంపించేటువంటి ఆచారాన్ని సాంప్రదాయాన్ని పక్కన పెట్టి ఈ రోజు ఎక్కడో గుజరాత్ లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సంబంధించి అక్కడికి నెయ్యి పంపించి వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తెంపించి అత్యంత కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ని తెలుగుదేశం పార్టీ లో ఏ విధంగా బయట పెట్టారనేటువంటి దాని మీద సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి కాబట్టి చంద్రబాబు నాయుడు అందరినీ వాడుకున్నాడు అందరినీ ఉపయోగించుకున్నాడు తండ్రి లాంటి రామారావుతో వెన్నుపోటు పడిచినటువంటి చంద్రబాబు నాయుడు లాంటి నీచ మనస్తత్వం కలిగినటువంటి వాడు దేవుడు చివరికి సాక్షాత్తు కలియుగ అనేటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని కూడా మాట్లాడటం ఏమైనటువంటి చర్య సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు దేవస్థానానికి స్వామి దర్శనానికి పానీకుండా తిరుమలకు రానికుండా అడ్డుకోవడం పోలీసులను మోహరించడం ఏదో ఒక ప్రపంచ యుద్ధం జరిగినట్టుగా ఉన్నటువంటి మొత్తం పోలీసులు తరలించడం ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం హౌస్ అరెస్టులు చేయడం మిమ్మల్ని నిరోధిస్తున్నాం అంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి చంద్రబాబు అనుమతి పోలీసులు అనుమతి కావాలని తెలియనటువంటి పరిస్థితి కాబట్టి దీన్ని ఖండిస్తూ ఖచ్చితంగా మరలా కోరుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడికి నిజంగా వెంకటేశ్వర స్వామి మీద గనక భక్తి ఉంటే చంద్రబాబు నాయుడు ఇదిగో ఇది జరిగింది అని చెప్పి చెప్పి ప్రమాణం చేయాలి లేదనుకుంటే నేను తప్పు చేశానని ప్రాశ్చిత్తమైన చూసుకోవాలి తప్ప చంద్రబాబు నాయుడిని నాకు తెలిసినంత వరకు వెంకట స్వామి విడిచిపెట్టాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ఈవో చేత చిలక పలుకులు పలికించడానికి ప్రయత్నం చేస్తున్నాడో అదే విధంగా ఒక సీట్ను ఏర్పాటు చేసి తన అనుకూలమైనటువంటి ఆఫీసుల చేత నీరు కార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే భక్తుల మనోభావాలను గౌరవిస్తే కలియుగ దైవమైనటువంటి దయమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద నిజమైనటువంటి భక్తి విశ్వాసం ఉంటే దీని మీద పూర్తి స్థాయిలో సిబిఐ చేత విచారణ చేపించండి లేదంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు అందరం కలిసి వెంకటేశ్వర స్వామిని మరొకసారి మొక్కుంటున్నాం స్వామి చంద్రబాబు నాయుడు నోటుకుండా వచ్చినటువంటి ఈ అపవిత్రపు మాటలకి మేము అందరం ప్రాయశ్చిత్వం కోరిన దగ్గరికి వచ్చాం కాబట్టి అందరినీ మన్నించండి అని చెప్పి కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాద వైభవానికి భంగం కలిగించేటువంటి విధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దానితో పాటు కూటమికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ తీవ్రమైనటువంటి దుష్ప్రచారానికి ఈరోజు పూనుకుంటున్నటువంటి నేపథ్యంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు స్వామి చంద్రబాబు నాయుడు నోటుకుండా వస్తున్నటువంటి అపిత్రమైన అపవిత్రమైనటువంటి మాటలకి ప్రాయశ్చిత్తంగా మేము మీ దగ్గరకు వచ్చాం పూజలు నిర్వహించాం అని చెప్పుకోవడానికి వెళ్ళాలి అంటే దాన్ని నిరోధించి ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక రాక్షస పాలనని దేవుడి దగ్గరికి వెళ్ళి స్వేచ్ఛగా స్వతంత్రంగా పూజ చేయించుకునేటువంటి దేవుని దర్శించుకునేటువంటి అవకాశం కూడా కల్పించకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు దిగజారుడు తరానికి ఈరోజు వెంకటేశ్వర స్వామిని చివరికి రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకునేటువంటి స్థితికి దిగజారిపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధనాతన వస్తువులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు మిత్రులకు శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు